అరే సీమరాజాగా, నువ్వు ఎంత పిరుకోడివంటే, ఎంత భయస్థుడివంటే, ఈరోజు జగనన్న జెండా, జగనన్న కండువా మెళ్ళో లేనిదే ఒక వీడియో కూడా చేయలేని పిరికి సన్నాసివి, పిరికి నా కొడుకువి. ముందు నీ రే, నేను వైసీపీరా, వైఎస్ఆర్సీపీరా, రే నా ప్రాణం పోయినా గాని టీడీపీ కండువా మెళ్ళో వేసుకోను. నా ప్రాణం పోయినా టీడీపీ కండువా మెళ్ళో వేసుకోను. నీతి జాతి లేని కుక్కవరా నా కొడక నువ్వు. ముందు అది తీసి మాట్లాడరా రే. ఒరే, ముందు అది తీసి ధైర్యంగా నువ్వు టీడీపీ జెండాని, కండువాని మెళ్ళో వేసుకొని చేరా నువ్వు ధైర్యంగా. ఒరే అప్పుడేందిరా రా, ఆయన వివేకానంద రెడ్డి చచ్చిపోయినప్పుడు మీ చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రి. తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత సునీత గారు అడిగారు, మాకు ఇక్కడ చట్ట వ్యవస్థ మీద నమ్మకం లేదు, తెలంగాణకు మార్చండి అని చెప్పి. తెలీదంటరా ఎర్రికేక నీకు. పోనీ ఇప్పుడు 12 నెలలైందిగా, మళ్ళీ తీండ్రా బయటికి. 16 నెలలు లోపలేశారా మీరు జగనన్నని. కానీ మనం 53 రోజులకే విలవిల్లాడిపోయాం. కన్ను నొప్పి, కాలు నొప్పి, గుద్ద నొప్పి అని చెప్పి బెయిల్ తెచ్చుకొని తిరుగుతున్నాం. ఇప్పుడు పసిబిడ్డ చూపు మాదిరి కనపడుతున్నా చంద్రబాబు నాయుడికి. ఆపరేషన్ ఏమైపోయిందో, గుడ్డ ఒకటి అడ్డం పెట్టుకొని వచ్చాడు. ఒరే ఇవన్నీ కాదురా, ఇప్పుడు చెప్తున్నా, ఛాలెంజ్ చేస్తున్నా. నువ్వు నీకు దమ్ము ధైర్యం ఉంటే ఆ కండువా తీసేసి ఎల్లో కండువా వేసుకో. ఇది ఛాలెంజ్ రా. వారం రోజుల లోపల నువ్వు ఎల్లో కండువాతో వీడియో చేయకపోతే నువ్వే వివేకానంద రెడ్డి గారిని చంపేశావు, జగనన్న దగ్గర డబ్బులు తీసుకొని నువ్వు వైసీపీ కార్యకర్త అని చెప్పి కేసు నమోదు చేయాల్సి వస్తుందిరా. ఇది పక్కా. పెద్దవాళ్ళ చేత కేసు నమోదు చేయించాల్సి వస్తుంది నీ మీద, ముందు ఆ కండువా దిగిపోతే. ఎందుకంటే పార్టీ క్రమశిక్షణ ఉల్లంఘన కింద నీ మీద కేసులు ఖచ్చితంగా పెట్టబోతున్నాం. ఇది సీరియస్ గా తీసుకో ఈ మాట మాత్రం. ఇంకొకటి, ఇన్ని వీడియోలు చేస్తున్నావు కదా, ఈ రోజు దమ్ము ధైర్యం ఉంటే తల్లికి వందనం ఎందుకు అమలు చేయటం లేదు, ఎప్పటి నుంచి ఇస్తారు? నిరుద్యోగ భృతి 3000 ఇస్తారని కూసిన వాళ్ళు ఎందుకు ఇవ్వట్లేదు? రైతులకు 20,000 బీమా ఎప్పటి నుంచి ఇస్తారు? 4 లక్షల ఉద్యోగాలు ఇస్తున్నారు, ఏమైంది? బీసీలకి 4000 ఇస్తున్నారు 50 ఏళ్ళు దాటితే, అది ఏమైంది? వీటన్నిటి గురించి మాట్లాడరా, వీడియో చేయరా రే. ఇకారంగా ఎటకారంగా మాట్లాడడం కాదు. జగనన్న ఇచ్చినటువంటి 31 లక్షల ఇళ్ల పట్టాలని మీరు ఇప్పుడు ఏం చేయబోతున్నారు? ఇప్పుడు తెచ్చిన 1,41,000 కోట్ల రూపాయలు, ఒరే సీమ కొజ్జా, 1,41,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చారు ఇప్పటికి. ఆ డబ్బంతా ఏమైందో ఒకసారి చెప్పరా రే. సిగ్గు శరం లేకుండా వీడియోలు చేస్తున్నా, దీనివల్ల టీడీపీకి ఉపయోగమే లేదురా, ఇంకా మైనస్ టీడీపీకి.